స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమం దేశమంతా కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆయన ఇనిషియేటివ్తో అవుతా ఉంది. దీనికి ప్రత్యేకంగా ఈ భారతదేశం స్త్రీ నుంచే, ప్రపంచం స్త్రీ నుంచే ఉంది. భారతదేశం ఆరోగ్యంగా ఉండాలంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండాలనేది, అలాగే ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండాలనేది ఆయన ముఖ్యమైన ధ్యేయం. మా కూటమి ప్రభుత్వం స్త్రీ ఆరోగ్యానికి అలాగే భారతదేశం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క పల్లె పల్లెలో కూడా ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం అంటే ఒక ఏదైనా వ్యాధి వచ్చిన తర్వాత మనం చాలా ఇబ్బంది పడతాం. అంతకన్నా ముందే కనుక్కునే, అంటే prevention is better than cure అనే ఎప్పుడు కూడా మెడికల్ దీంట్లో ఒక నినాదం. దీంట్లో ముందే మనం గమనించి వాటికి పూర్తిగా వైద్యాన్ని అందించి వాటికి కావాల్సిన అలవాట్లని కూడా మార్చుకుని మనం ఆరోగ్యంగా ఉండాలనేదే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. డెఫినెట్గా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా, ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గం అంతా కూడా మేము వీటిని పెద్ద ఎత్తున మరి ప్రోత్సహిస్తూ పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఆరోగ్యానికి చాలా ప్రధానమైన మరి మేము చూసుకుంటున్నాం. అందులో భాగంగా మొన్న కూడా మనం చూసాం, ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలనే ఉద్దేశంతో మా పవన్ కళ్యాణ్ గారు గత 7-8 సంవత్సరాల నుంచి కూడా మాకు చెప్తా ఉన్నారు. అది మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి మరి ఆయన ఆశీస్సులతో మొన్న క్యాబినెట్లో కూడా ప్రతి కుటుంబానికి కూడా అంటే వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని పక్కన పెట్టి ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అందాలనే ఉద్దేశంతో ఒక్కొక్క కుటుంబానికి అప్ టు 25 లక్షల వరకు కూడా మరి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించడానికి కేబినెట్ నిర్ణయం అనేది మరి ప్రజల మీద, ప్రజల ఆరోగ్యం మీద ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది, మా కూటమి నాయకత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనే దాని మీద మన అందరికీ తెలుస్తా ఉంది. డెఫినెట్ గా వీటిని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పటికే ప్రతి హాస్పిటల్, ప్రతి పిహెచ్సి కూడా సీరియస్ గానే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ముఖ్యంగా మహిళల కోసం నేనైతే ఒక స్పెషల్ ఇనిషియేటివ్ తీసుకున్నాను. ముఖ్యంగా వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత యూరినరీ ప్రాబ్లమ్స్, యూరిన్ ఎక్కడ ఇది చేయడానికి కానీ ఇవి లేకపోవటం వల్ల కొత్తగా అంటే ఈరోజే నేను ప్రకటిస్తున్నాను, ప్రతి 5 నుంచి 10 కిలోమీటర్లకి ఒక ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అనేది కడుతున్నాం. అందులో భాగంగా ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అంటే వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు, అంటే ఒక టాయిలెట్సే కాదు, రెస్ట్ రూమ్స్ అన్ని కూడా ప్రతిదీ కూడా కట్టి ఒక ఇండియాలోనే, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అచ్యుతాపురంలో కడుతున్నాం. ఇది భారతదేశం అంతా ఇంప్లిమెంట్ చేయాలనేదే ఈ ఇనిషియేషన్. దీనికి కలెక్టర్ గారి దగ్గర కూడా చర్చించడం జరిగింది. అలాగే సిఎస్ఆర్ రూపంలో మరి లారస్ కూడా ముందుకు వచ్చింది. అతి త్వరలో ఆ women friendly centre, first women friendly centre ఇక్కడ కూడా కట్టుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే మగవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏమైనా యూరిన్ వచ్చినా, ఎక్కడైనా అర్జెన్సీ వచ్చినా వాళ్ళకి, కానీ మహిళలు మరి ఎక్కడ కూడా మళ్ళా ఇంటికి వెళ్ళి లేకపోతే ఎక్కడో సేఫ్ ప్లేస్కి వెళ్ళినంత వరకు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానివల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. దానివల్ల డెఫినెట్గా వీటికి మనం సొల్యూషన్ ఇవ్వాలి, దేశానికి సొల్యూషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్ నా దగ్గర నుంచే తీసుకోవటం జరిగింది. దీనికి నేను చాలా గర్వంగా ఉన్నాను. నా అక్క చెల్లెలందరికీ కూడా ఇది ఇవ్వదలుచుకున్నాను అతి త్వరలో. ఎందుకంటే ఈ డిజైన్ కూడా మేము డిజైన్ చేస్తున్నాం, ఏది ఎలా చేయాలి, ఏంటి ఏంటి ఇందులో మిక్స్ చేయాలి, అంటే అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలి, అవన్నీ కూడా, అంటే ఫ్రీ ప్యాడ్స్ ఇవ్వటం, అందులోని అన్ని ఫెసిలిటీస్, ఒక మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం, ఒక పోలీస్ అసిస్టెన్స్ ఇవ్వడం, అన్ని కూడా మిక్స్ చేసి అక్కడ ఒక ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అనేది ఈరోజు నేను ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రకటిస్తున్నాం. ఇది నా అక్క చెల్లెలకి, నా తల్లులకి అందరికీ కూడా ఇది ఒక ఇనిషియేషన్ తీసుకుంటున్నాం. ఇది నాకు చాలా గర్వకారణంగా ఉంది. డెఫినెట్ గా ఇది ఈ రోజు ప్రకటించడం అనేది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. డెఫినెట్ గా నా అక్క చెల్లెళ్ళు, నా తల్లులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఈ దేశం ఆరోగ్యంగా ఉంటుందని గుర్తించిన ప్రతి ఒక్క నాయకత్వం, ఆ నాయకత్వంలో నేను పనిచేయడం అనేది నా పూర్వజన్మ సుకృతం. నేను చాలా ఈ విషయంలో నేను మరి పెద్దలు మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.